హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మంచి హెల్త్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో మనం హ్యూమన్ మెటాప్న్యూమోవైరస్ గురించి మాట్లాడుకుందాం. దీనినే HMPV virus అని కూడా అంటారు. ఇది చైనా వైరస్. లాస్ట్ టైం మనం కోవిడ్ వలన చాలా లాస్ అయ్యాం. సో ఇప్పుడు అలాంటిది జరగకుండా ఉండాలంటే మనం ముందే కొన్ని ప్రికాషన్స్ పాటించవలసి ఉంటుంది. ఇది డేంజరా కాదా అనేది పక్కన పెడితే, అది రాకుండా ఉండాలంటే ముందుగానే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మెయిన్గా HMPV virus అనేది శ్వాసకోశ వ్యాధికి సంబంధించింది, రెస్పిరేటరీ డిసీజ్ అన్నట్టు ఇది. నెక్స్ట్ వచ్చేసి మనం HMPV virus గురించి పూర్తిగా తెలుసుకుందాం. అంటే పూర్తి వివరణ. HMPV virus అనేది న్యూమోవిరిడే కుటుంబానికి చెందినది. న్యూమోవిరిడే కుటుంబానికి చెందినది. న్యూమో అంటే లంగ్ మీనింగ్, లంగ్స్ ఊపిరితిత్తులు అన్నట్టు. విరిడే అంటే వైరస్, ఊపిరితిత్తుల వైరస్ అన్న. మన ఊపిరితిత్తులు ఏమైనా ఇన్ఫెక్షన్ కలుగజేసేది ఈ వైరస్, లంగ్ ఇన్ఫెక్షన్స్ అంటారు. నెక్స్ట్ వచ్చేసి HMPV అనేది నెగిటివ్ స్ట్రాండ్ రైబోన్యూక్లిక్ యాసిడ్. ఇది RNA, negative stranded RNA. మొదటిసారిగా ఇది 2001లో నెదర్లాండ్లో ర్యాప్ PCR technique ఉపయోగించి గుర్తించడం జరిగింది. ఈ HMPV వైరస్ని ర్యాప్ PCR టెక్నిక్ని ఉపయోగించి గుర్తించడం జరిగింది. ఎవరిలో ఎక్కువగా అటాక్ అవుతుంది చూద్దాం. చిన్నపిల్లల్లో ఎక్కువగా అటాక్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి. వయసు పైబడిన వాళ్ళలో ఎక్కువగా అటాక్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉన్న వాళ్ళలో అటాక్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మనకి ఏదైనా రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్న వారిలో తొందరగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో వీళ్ళు కేర్ఫుల్గా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఫస్ట్ వన్ వచ్చేసి మనం హ్యాండ్స్ని, చేతులని సబ్బు నీటితో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి, అట్లీస్ట్ ఒక 20 సెకండ్స్. నెక్స్ట్ వచ్చేసి if in case మనకి వాటర్ కనుక అవైలబుల్ లేకపోయినట్లయితే శానిటైజర్, ఆల్కహాల్ శానిటైజర్తో కూడా వాష్ చేసుకోవచ్చు. మనం బయటకి వెళ్ళేటప్పుడు ముక్కు మరియు నోటిని కంప్లీట్గా కవర్ చేసుకునేలాగా మాస్క్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి దగ్గినప్పుడు కానీ మనం దగ్గినప్పుడు కానీ తుమ్మినప్పుడు కానీ కర్చీఫ్తో మన మౌత్ ఇంకా నోస్ని కవర్ చేసుకుంటే బెస్ట్. మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఐరోజాల్స్ ద్వారా వాళ్ళకి వెళ్తుంది కదా, అలా వాళ్ళది మనకు రాకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైనా చిన్నపిల్లల్లో ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది కాబట్టి జలుబు దగ్గు ఉన్న వారి నుండి వాళ్ళని కొంచెం దూరంగా ఉంచితే బెటర్. పిల్లల్ని ఎక్కువగా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళని కొంచెం దూరంగా ఉంచాలి. ఎక్కువ జనావాసం ఉన్న ప్లేసెస్లో ఉండకూడదు, దూరంగా ఉండాలి. జనం ఎక్కువగా ఉన్న ప్లేసెస్లో, క్రౌడీగా ఉన్న ప్లేసెస్లో ఉండకూడదు, దూరంగా ఉండాలి. ఎక్కువగా వాటర్ తాగాలి, మంచి మంచి న్యూట్రిషన్ ఫుడ్ కూడా తీసుకోవాలి, హెల్తీ ఫుడ్ తీసుకోవాలి, పోషకాలు అధికంగా ఉన్న ఆహార పదార్థాలు తీసుకోవాలి. మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే దీనికి ఇప్పటి వరకు వ్యాక్సిన్ అనేది ఇంకా కనిపెట్టలేదు. సో దానివల్ల పిల్లలు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, షుగర్ పేషెంట్స్, క్యాన్సర్ పేషెంట్స్ వీళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్నవారు అంటే న్యూమోనియా, బ్రాంకైటిస్, ఆస్తమా ఉన్న వాళ్ళు కూడా కొంచెం కేర్ఫుల్గా ఉంటే బెస్ట్. డాక్టర్ అడ్వైస్ తీసుకొని ఏదైనా మెడిసిన్ యూజ్ చేయాలి. సెల్ఫ్గా మెడికేషన్ తీసుకోకూడదు. రాకుండా ఉండడానికి చేయకూడనివి ఏం చేయకూడదు అంటే టిష్యూ పేపర్స్, హ్యాండ్ కర్చీఫ్స్ ఒకసారి వాడేసిన తర్వాత మళ్ళీ రిపీటెడ్గా వాడకూడదు. కర్చీఫ్స్ అయితే వాష్ చేసుకోవాలి, టిష్యూ పేపర్స్ అయితే బయట పడేయాలి. ఫీవర్, కోల్డ్, కఫ్తో బాధపడేవారు ఉంటారు కదా, వాళ్ళకి మనం కొంచెం దూరంగా ఉండి వాళ్ళు యూజ్ చేసిన టవల్స్, బెడ్షీట్స్ అవి యూజ్ చేయకూడదు. మనం ఊరికనే ఐస్, నోస్, మౌత్ టచ్ చేసుకుంటూ ఉండకూడదు. ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అవుతుంది కదా. డాక్టర్ అడ్వైస్ తీసుకొని మాత్రమే మెడికేషన్ యూజ్ చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. అసలు.